ప్రస్తుతం భారతదేశం ఇంత పెద్దగా ఉంది కానీ స్వతంత్రం వచ్చే నాటికి భారతదేశం ఇంతగా లేదు. ఈ విషయాన్ని గ్రహించాలి. మన పూర్వీకులు వాళ్ళ యొక్క శక్తి సామర్థ్యాలని ఉపయోగించి మనకి ఒక ఉమ్మడి దేశాన్ని ఏర్పాటు చేశారు. మన ఈ ఉమ్మడి దేశాన్ని ప్రపంచ అగ్రదేశంగా మార్చాలి. భారతదేశంలో ఉన్న ప్రతి వ్యక్తికి పని కల్పించి ప్రతి వ్యక్తిని మధ్యతరగతి మానవుడిగా తయారు చేయాలి. పేదవాడిగా ఉన్నవాడిని మధ్యతరగతి వాడిగా తయారు చేయాలి. అంటే ధనవంతం చేయాలనే ఉద్దేశం ఏం కాదు, అంటే తన కనీస అవసరాలు తీర్చుకోగలిగే ఒక పౌరుడిగా తయారు చేయాలి. ఇప్పుడు ఈ విషయం చూద్దాం. స్వతంత్రం వచ్చే సమయానికి భారతదేశంలో ఐదు వందల అరవై ఐదు సంస్థానాలు ఉండేవి. వేల సంఖ్యలో జమీందారులు, జాగీర్దారులు ఉండేవారు. వాళ్ళ చేతుల్లో లక్షల ఎకరాలు, వేల ఎకరాలు ఉండేవి. పంతొమ్మిది వందల నలభై ఒకటి జనాభా లెక్కల ప్రకారం దేశ విస్తీర్ణంలో నలభై ఎనిమిది శాతం భూమి, ఇరవై ఇరవై ఎనిమిది శాతం జనాభా ఈ సంస్థానాల పరిధిలోనే ఉండేవి. అంటే జనాభాలో ఇరవై ఎనిమిది శాతం, భూమిలో నలభై ఎనిమిది శాతం ఈ ఐదు వందల అరవై ఐదు సంస్థానాల చేతిలో ఉండేవి అన్నమాట. అంటే మనం కొంతవరకు పరాధీనంలోనే ఉండేవాళ్ళు. వాళ్ళకి స్వేచ్ఛ ఉండేది కాదు, ఇప్పుడున్నట్టు స్వేచ్ఛగా ఉండేవారు కాదనమాట. ఆధునిక భార ఆధునిక భారతదేశాన్ని సర్దార్ వల్లభాయ్ పటేలు సుస్థిర భారతావని స్థాపించారు. మొత్తం సంస్థానాల్లో అంటే ఐదు వందల అరవై ఐదు సంస్థానాల్లో పద్నాలుగు పాకిస్తాన్లో ఉండేవి. అంటే ఐదు వందల యాభై ఒకటి మాత్రమే భారతదేశంలో ఉండేవి. ఇందులో పది పది మైళ్ళ చదరపు విస్తీర్ణం గల చిన్న సంస్థానాలు ఎక్కువగా ఉండేవి. ఇందులోని అత్యత అత్యల్ప పెద్దది హైదరాబాద్ సంస్థానం అయితే, చిన్న సంస్థానం బనగానపల్లి సంస్థానం. పదిహేను రోజుల్లోనే సంస్థానాలు విలీన ప్రక్రియ పూర్తి అయిపోయింది. మొత్తం ఐదు వందల యాభై ఒకటి సంస్థానాల్లో ఐదు వందల నలభై మూడు సంస్థానాలు భారతదేశంలో చేరడానికి ఒప్పుకున్నాయి. మొదటగా ట్రావెన్కోర్ని దారికి తెచ్చుకున్నారు అనమాట. మొత్తం పదిహేను పరిపాలన విభాగాలుగా, ఎనిమిది రాష్ట్రాలు, ఏడు కేంద్రపాలిత ప్రాంతాలుగా దీన్ని ఏర్పాటు చేశారన్నమాట. ఈ సంస్థానాల విలీనీకరణ ప్రక్రియ, స్థిరీకరణ ప్రక్రియ జరిగిపోకుంటే మన బ్రిటిష్ నుంచి తెచ్చుకున్న స్వాతంత్రానికి ఏ ప్రయోజనం ఉండేది కాదనమాట. అంటే భారతదేశం నేడుగా ఉన్న ఇది గతంలో కొంతమంది వ్యక్తుల యొక్క కృషి ఫలితమే. లేదంటే భారతదేశం ఐదు వందల అరవై ఐదు ముక్కలుగా ఉండేది, ఇంకా ముక్కలైపోయి కూడా ఉండేది. ఇదంతా ఒక భారతదేశంగా ఏర్పడింది కాబట్టి మనం ఒక దేశంగా ఏర్పడ్డాం.